చీకటి కమ్ముకున్న అడవిలో దాగిన ఓ పాత ఇంటి గురించి ఎన్నో భయంకరమైన కథలు వినిపించేవి. ఆ ఇంటిని శాపగ్రస్త గృహం అని పిలిచేవారు. ఎవరు ఆ ఇంటి దగ్గరకు వెళ్ళినా తిరిగి రాలేదన్న గాసిప్ ఊరంతా వ్యాపించింది. కాని ఈ కథల వెనుక నిజమెంత? నీలేష్ ఒక యూట్యూబర్. ఈ రహస్యాన్ని బయటపెట్టాలని నిర్ణయించుకున్నాడు. అతనికి హారర్ కంటెంట్ మీద విపరీతమైన ఆసక్తి. అతనిప్పటికే చాలా ప్రదేశాలు కవర్ చేశాడు. కాని ఈ ఇంటి గురించి వచ్చిన కామెంట్లు అతని దృష్టిని ఆకర్షించాయి. నిజంగా ఇంట్లో దెయ్యాలున్నాయా? ఎవరైనా అక్కడ రాత్రి గడిపారా? చాలామంది అదృశ్యమయ్యారట. నీవు వెళ్లాలనుకుంటున్నావా? అతని ఫాలోవర్లు ఎన్నో ప్రశ్నలేశారు. కాని నీలేష్ భయపడే మనిషి కాదు. అంతేకాదు, తన ఛానల్కు మంచి వ్యూస్ రావాలంటే రిస్క్ తీసుకోవాల్సిందే. ఆదివారం రాత్రి పది గంటలకు కెమెరా, ఫ్లాష్ లైట్ మరియు మైక్ బాక్స్ తీసుకుని నీలేష్ ఆ ఇంటికి బయలుదేరాడు. ఇంటికి దగ్గర పడుతున్న కొద్దీ చుట్టూ వాతావరణం మారిపోవడం అతనికి అనిపించింది. గాలి కాస్త ఎక్కువ వీస్తోంది. చెట్లు భయంకరంగా ఊగుతున్నాయి. ఇంటి ముందు చేరుకున్నప్పుడు తలుపు అర్థం కాని రీతిలో ఓపెనయింది. కింద గుబురు గడ్డిమయమైన నేలలో పాత చెప్పులు కనిపించాయి. ఎవరో రీసెంట్గా వచ్చినట్లుంది. హలో, నీలేష్ నెమ్మదిగా పిలిచాడు. సమాధానం లేదు. అతను కెమెరా ఆన్ చేసి లోపల అడుగుపెట్టాడు. ముందు ముందు ఎలాంటి భయంకరమైన అనుభవం ఎదురుచూస్తుందో తెలీదు. నీలేష్ మెట్లదారిలో నడుస్తూ లోపల అడుగుపెట్టాడు. ఇంటి గోడలు పాతబడిపోయి బీటలు వారినట్లు కనిపించాయి. గాలి తక్కువగా ఉండడంతో గదిలో దుమ్ము పేరుకొని పొడుచుకుపోతున్నట్లుగా అనిపించింది. లోపల అడుగుపెట్టిన కొద్ది సెకండ్లలోనే ఓ గాఢమైన వాసన అతని ముక్కు దాటింది. పాత వస్త్రాలు, చెక్కలా కుళ్ళిన వాసన, ఇంకేదో తెలియని బిగుసుకున్న గాలి. అతను ముందు అడుగువేయగానే పక్కనే ఉన్న గోడపై దాదాపు రక్తంలాంటి ఎర్రటి మరకలు కనిపించాయి. తడిమి చూడాలని నీలేష్ ముందుకు వాలుతుండగానే వెనక ఏదో పెద్ద శబ్దం వినిపించింది. ఢామని. అతను ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. తలుపు మూతపడింది. నీలేష్ గుండె దడదడా మోగుతూ వెనక్కి తిరిగి చూశాడు. తలుపు ఆకాశం దాకా ఎత్తినట్లు భారీగా కనిపించింది. తను చేతిని తలుపు వైపుకు చాచి తెరవాలనుకున్నా అది కదల్లేదు. ఏం జరుగుతోంది? కెమెరాను చేతిలో బిగించి అతను ముందుకు సాగాడు. హాల్ మధ్యలో పెద్ద పాత సోఫా ఉంది. దానిమీద తెల్లటి గుడ్లగూబ నిశ్చలంగా కూర్చోంది. నీలేష్ మెడతిప్పేలోపే అది ఒక్కసారిగా రెక్కలు విప్పి గదిలో ఎగిరింది. అయ్యో!
అతను వెనక్కి తగ్గుతుండగానే గదిలో ఉన్న పాత గంట ఒక్కసారిగా మోగింది. గంటలు ఎన్నో ఏళ్లుగా పనిచేయని సంగతి అందరికీ తెలుసు. కాని అదిప్పుడెలా మోగుతోంది? అతని మెడ వెనక్కి తిరిగి చూడగానే గోడపై ఉన్న ఓ పాత కుటుంబ ఫోటో కనిపించింది. అందులో నలుగురున్నారు. ఓ వృద్ధ వ్యక్తి, అతని భార్య, ఓ యువకుడు, ఓ చిన్నారి. వాళ్ల కళ్లల్లో గాఢమైన ఆవేదన స్పష్టంగా కనిపిస్తుంది. ఒక వింత అనుభూతి నీలేష్ గుండెల్లో చిమ్మరించింది. ఫోటోను దగ్గరగా చూసేలోపు వెనకనుంచి గట్టిగా ఊపిరి పీల్చిన శబ్దం వినిపించింది. నీలేష్ ఒక్కసారిగా వెనక్కి తిరిగాడు. అక్కడ ఎవరో నిలబడి ఉన్నారు. నీలేష్ హఠాత్తుగా వెనక్కి తిరిగి చూశాడు. చీకట్లో ఎవరో నిలబడి ఉన్నట్లనిపించింది. అతని గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. కెమెరా లైట్ను కొంచెం పైకెత్తి చూడగానే ఎవరూ లేరు. కాని గది హాల్లో ఒక్కసారిగా గాలి ఉధృతంగా మారింది. గోడపై వేలాడుతున్న ఫోటోలు కదలడం మొదలయ్యాయి. గంట మళ్లీ మోగింది, ఈసారి మరింత శబ్దంతో. గదిలోని పాత టేబుల్పై ఉన్న ఒక గాజు గ్లాస్ ఒక్కసారిగా నేలపై పడిపోయి ముక్కలైంది. నీలేష్ నిశ్శబ్దంగా నిట్టూర్పుగా నిలబడి తన కెమెరా స్క్రీన్లో కనిపిస్తున్న దృశ్యాలను పరిశీలించాడు. అప్పుడే అతని హార్ట్ బీట్ ఆగిపోయినంత పనైంది. కెమెరా స్క్రీన్లో ఒక అద్దం కనిపించింది. ఆ అద్దంలో ఓ నల్లటి నీడ తళుక్కుమంది. కాని అది కేవలం కెమెరాలోనే ఉంది. అసలద్దాన్ని చూస్తే అందులో ఎవ్వరూ లేరు. ఒక్కసారి ఓపిగ్గా చూస్తే సరిగ్గా అర్థమవుతుంది అని నీలేష్ తనను తాను నిశ్చయించుకున్నాడు. అతను నెమ్మదిగా కెమెరాను కిందకు చార్చి అసలు అద్దాన్ని గమనించాడు. కాని అక్కడ ఏవీ కనిపించలేదు. వెంటనే కెమెరా స్క్రీన్ను తిరిగి చూశాడు. ఆ నీడ ఇక దగ్గరగా ఉంది. నీలేష్ ఉలిక్కిపడి వెనక్కి తగ్గాడు. పక్కనే ఉన్న పాత సోఫా మీద బలంగా తాకడంతో దుమ్ము లేచిపోయింది. అతను తేరుకునేలోపు గదిలోని కిటికీలు ఒక్కసారిగా తెరుచుకుని గాలి లోపలికి ఉధృతంగా వచ్చి అందులోని మట్టిని ఆకాశంలో తిప్పేసింది. ఇది సహజం కాదు. అతను వెనక్కి వెళ్లి తలుపు తెరవాలని ట్రై చేశాడు. కాని తలుపు ఎప్పటి మాదిరిగా పగలగొట్టినంత పనిచేసినా తెరుచుకోలేదు. కెమెరా వదలకుండా తన గుండెల్లో గట్టి ధైర్యం చేసుకుని లోపలికి మరింతగా వెళ్ళాడు. ఇంట్లో అడుగడుగునా పురాతన వస్తువుల మేడలు కనిపించాయి. ఏదో ఒక మూలన ఒక నల్లటి చెక్కపెట్టె పడేసి ఉంది. దానిమీద కొన్ని పేర్లు కనిపించాయి. రత్నాకర్ కుటుంబం, పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. రత్నాకర్ కుటుంబమా? ఇది ఇంటి యజమానుల పేరుగా అనిపిస్తుంది. కాని వాళ్ళు ఏమయ్యారు? ఈ ఇల్లు ఖాళీగా ఎందుకుంది? అతనా పెట్టెను తెరవాలని భావించాడు. చేతిని నెమ్మదిగా ఆ పెట్టెపై ఉంచి పెట్టెను పైకి ఎత్తుతుండగానే ఆపేయ్!
ఒక గట్టిగా భయంకరంగానూ ఉన్న అరుపు గదంతా మార్మోగింది. నీలేష్ ఒక్కసారిగా వెనక్కి దూకాడు. దాని వెంటనే గది చివర్లో ఉన్న పాత అల్మరా తలుపులు స్వయంగా తెరుచుకున్నాయి. లోపల చీకటి ముసురుకుపోయింది. అక్కడొక బొమ్మ ఉంది. పాతది, పగిలిపోయిన మొహంతో, మురికి దుస్తులతో అతని వైపు చూస్తూ కూర్చునుంది. కాని ఆ బొమ్మ ఒక్కసారిగా తల తిప్పింది. నీలేష్ గుండె ఆగిపోతున్నట్లుగా అనిపించింది. తాను ఇప్పుడు చూసింది నిజమేనా? ఒక బొమ్మ తల తిప్పడం సాధ్యమేనా? అతను నమ్మలేక కెమెరాను ఆ బొమ్మవైపు జూమ్ చేశాడు. బొమ్మ పగిలిపోయిన మొహంతో అక్కడే నిశ్చలంగా ఉంది. కాని ఇప్పుడు దాని కళ్ళు ప్రత్యక్షంగా తనవైపే చూస్తున్నట్లనిపించాయి. ఆ బొమ్మ ముఖం తెల్లగా, చిరుగులేని మడతలు పడిన మట్టితో అలికిపోయినట్లుగా కనిపించింది. నీలేష్ మెరుగ్గా చూసేలోపు బొమ్మ ఒక్కసారిగా కింద పడిపోయింది. అది నేలపై అదిరిన శబ్దం గదంతా మార్మోగింది. ఠాప్! నీలేష్ కొంత వెనక్కి తగ్గాడు. గదిలోని గాలి వేగంగా మారింది. ఒక్కసారిగా ఉరుములు ప్రారంభమయ్యాయి. బిల్డింగ్ మొత్తం వణుకుతున్నట్లుగా అనిపించింది. ఆ బొమ్మను చూడగానే నీలేష్కు తన తలలో కొందరి అరుపులు వినిపించాయి. అవి నెమ్మదిగా, స్పష్టంగా, వెళ్ళిపో, వెళ్ళిపో! అతని గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. బహుశా ఇదే సమయం వెనక్కి వెళ్ళడానికి. కాని తలుపు ఇప్పటికీ మూసి ఉంది. తప్పించుకోవడానికి ఇంకొక మార్గం అవసరం. అతని గదిలో ముందుకు కదిలి పక్కనే ఉన్న పెద్ద కిటికీ గమనించాడు. దాని అద్దం చాలా పాతది. కొంత చోట్ల పగుళ్లు పడ్డాయి. బహుశా దాన్ని బలంగా తోస్తే తెరుచుకోవచ్చు. నీలేష్ ఆలోచిస్తూ కిటికీవైపు అడుగులేస్తూ ముందుకు వెళ్తుండగానే ఒక్కసారిగా వెనుక కెమెరా ఆఫ్ అయింది. అతను షాకయ్యాడు. బ్యాటరీ పూర్తిగా చార్జ్ చేసుకున్నదే. మరిది ఇలా ఎందుకు ఆగిపోయింది? అయితే అసలు సమస్య ఇది కాదు. నీలేష్ మెల్లగా కెమెరా స్క్రీను చూస్తున్నాడు. స్క్రీన్ పూర్తిగా నల్లగా మారిపోయింది. కాని నల్లటి స్క్రీన్పై ఎవరో ఉచ్చిలో మగ్గినట్టుగా బుదిపి ఆకారంగా కనిపిస్తున్నారు. అది కదులుతుంది. నీలేష్ భయంతో కెమెరాను నేలపై వదిలేశాడు. కాని ఆ స్క్రీన్ ఇప్పటికీ అదే కనిపిస్తుంది. ఇది నిజమా భ్రమనా? అతను వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ ఆ బొమ్మ నిలబడి ఉంది. ఈసారది నీలేష్ దగ్గరికి వచ్చింది. ఆ బొమ్మ పెదవులు తాకినట్టనిపించింది. నిశ్శబ్దంగా, కాని భయంకరంగా. నీకు వెళ్ళిపోవడం అసాధ్యం. ఆ మాట వినగానే గదంతా చీకటి కమ్ముకుంది.
Your nightmares are playground.
ఈ కథ మీకు నచ్చితే ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.